నిన్న జరిగిన దాడి గురించి మాట్లాడుకున్నాం. శ్రీకృష్ణ అనే ఫోటో జర్నలిస్ట్ మీద చాలా అన్యాయం. మరి అక్కడ వైద్య సదుపాయాలు అంతంత మాత్రంగా ఉంటే రాప్తాడు అనంతపురంలో అపోలో హాస్పిటల్కి మరి ఆయన్ని షిఫ్ట్ చేయడం జరిగింది. చాలా తీవ్రంగా గాయపరిచారు. అయింది సారీ చెప్పడం మానేసి మరి కొడాలి వెంకటేశ్వరరావు గారితో మరి ముఖ్యమంత్రి గారి ఆఫీస్, ఎందుకంటే వారే పంపించారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎలాగైతే సభల్లో ఆ రామోజీరావు, ఆ రాధాకృష్ణ అంటూ మాట్లాడతారో, మరి అలా ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ పైన జరిగిన దాడికి సంబంధించి స్పందించిన మాజీ మంత్రి kodali nani, రిపోర్టర్ కాబట్టి దాడి చేసి వదిలేశారు. అదే రాధాకృష్ణ, రామోజీరావు వస్తే కీళ్ళు ఎరగొట్టేవారు. 10 లక్షల మంది ఉన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని సూచించిన మాజీ మంత్రి kodali nani. ఆయనకేంటి, ఆయన ఎందుకు చెప్తారు? ఈయన మాట్లాడితే జనం బాగా చూస్తారు కాబట్టి పార్టీ ఆఫీస్ వాళ్ళు రాసి బహుశా పంపించి కొడాలి వెంకటేశ్వరరావుతో మాట్లాడించుంటారు అనేది నా భావన. ఏదేమైనా ఇలాగా ఎంకరేజ్ చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భావ్యం కాదు. జర్నలిస్టుకి బేషరతుగా పార్టీ తరఫున ఈ స్టేట్మెంట్ని కూడా మీరిమ్మన్నప్పటికీ మీరే సింబాలిక్గా ఖండించి, మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా జర్నలిస్టే ఒకప్పుడు, మరి ఈ రకంగా శారీరకంగా ఇంత దారుణంగా హింసించే రెడ్ హ్యాండెడ్గా కూడా దొరికారు. అయినా మరి అన్బు రాజన్ గారు ఇంకా ఎవరి మీద కేసులు పెట్టినట్టుగా లేరు. అయ్యా అన్బు రాజన్ గారు, మరి కొంచెం కేసులు పెట్టి సత్వర న్యాయం చెయ్యాలి అని చెప్పి జర్నలిస్టుల తరపున ఒక ప్రజాప్రతినిధిగా నేను కూడా కోరుకుంటున్నాను. And I'm also demanding at least sorry చెప్పండి. ముఖ్యమంత్రి గారికి చెప్పడానికి నోరు తిరగకపోయినా చక్కగా మాట్లాడే సజ్జల రామకృష్ణారెడ్డి గారితో అయినా మరి సారీ చెప్పిస్తే బాగుంటుంది అనేది నా భావన. ఇక ఈరోజు ఇంకో అంశం, మా ఎంపీలకి వారానికి 4 రోజులు ఒక 6గురికి మా మా నియోజకవర్గాల్లో మెయిన్గా దర్శనం, స్పెషల్ దర్శనం అంటే విఐపి దర్శనం ఇచ్చే ప్రొవిజన్ ఉంది. ఒకప్పుడు 7 రోజులు ఉండేది, తర్వాత దాన్ని 6, 5, ఇప్పుడు 4 రోజులకి రిస్ట్రిక్ట్ చేశారు. అది ఓన్లీ ఎన్నికైన ప్రజాప్రతినిధులకి, మరి ప్రజలతో మరి వారికి నిత్యం ప్రజలు కలుస్తూ ఉంటారు కాబట్టి ఒక ప్రొవిజన్గా ఇవ్వటం జరిగింది. కానీ ఈ మధ్యన ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఓడిపోయిన, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోయిన స్థానాల్లో పార్టీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉంటారో ఆ ఇన్ఛార్జీలకి నెగ్గిన మాలాంటి వాళ్ళకి 4, అంటే నేను వైసీపీ అయినా మరి వాళ్ళు నన్ను కాదనుకున్నారు కాబట్టి నేను కూడా పోగా అనుకున్నాను కాబట్టి నాకైతే 4 రోజులు 6గురికి దర్శనం. కానీ అక్కడ మాకు కొన్ని చోట్ల మరి 2 స్థానాల్లో తెలుగుదేశం నెగ్గింది. నెగ్గిన తెలుగుదేశం వారికి వారానికి 4 సార్లే 6గురికే. కానీ ఆ స్థానంలో ఓడిపోయిన స్థానాల్లో ఉన్న ఇన్ఛార్జీలకి మినిమం 10. ఒకవేళ అప్లికేషన్ ఉంటే సరే వాళ్ళకి తప్పలేదు, మనకు సాలిడ్ ఓటర్స్ కొంచెం ఎక్కువ ఇవ్వాల్సి వచ్చిందన్నా కూడా మరి వారు యాక్సెప్ట్ చేస్తున్నారట. 10 అయితే పక్క. ఆ 10 అయితే 4 రోజులే కాదు, ఒక్కోసారి 5-6 రోజులు కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఓట్ల కోసం. ఇది ఈ రాష్ట్రం అంతా కూడా ఈ ఇన్ఛార్జీలకి 10, మాలాగా నెగ్గిన వాళ్ళకి 6. మరి ఎలా ఇస్తున్నారు? మరి ధర్మం 4 పాదాల నడిపించడంలో నేను ముందుంటానని చెప్పి చెప్తూ ఉంటారు ధర్మారెడ్డి గారు. అయ్యా ధర్మారెడ్డి గారు, I'm not commenting, మాకు కూడా ఇవ్వండి, మాకు 10 ఇవ్వండి, మాకు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మాకు అప్లికేషన్లు ఉంటాయి కదా మా నియోజకవర్గంలో. ఆ ఇన్ఛార్జీలకు ఇచ్చినట్టు మాకు కూడా కొద్ది రోజులు పెంచి 4 రోజులు కాకుండా 10 ఇవ్వండి. అంటే వాళ్ళకి ఏం చేస్తే అదే అంతే. అంతేగాని ఎమ్మెల్యేలకి ఇచ్చిన దానికన్నా, నెగ్గిన ఎమ్మెల్యేలకి ఇచ్చిన దానికన్నా మరి ఓడిపోయిన ఎమ్మెల్యేలకి ఇన్ఛార్జీలుగా ఎంతకంటే ఎక్కువ ఇవ్వటం అనేది not in good taste. పేరులోనే ధర్మం ఉన్న మీలాంటి వ్యక్తులు ఎంత అధర్మంగా వ్యవహరించటం భావ్యం కాదు. తిరుపతి భారతీయ జనతా పార్టీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి గారు నాకు మంచి మిత్రులు. వారు ఈ విషయాన్ని మరి మీ దృష్టికి కూడా తీసుకొచ్చారు. సో కాబట్టి Please look at it. వారికి ఇవ్వద్దు అని నేను అనను, కానీ మాకు కూడా కనీసం వాళ్ళకి ఇచ్చినండి, ఎందుకంటే వాళ్ళకన్నా ఎక్కువ అని కూడా నేను అడగట్లా, వాళ్ళకి ఇచ్చినన్ని ఇవ్వండి. లేదా అక్కడ ఎలాగో ఎమ్మెల్యేలకి ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకి తీసేయండి, అంతే తప్ప మాకన్నా వాళ్ళకి ఎక్కువ ఇవ్వటం అసలు ఇలా అడగటమే అంత ధర్మం కాదు ధర్మారెడ్డి గారు. కానీ మీరు చేస్తున్నది అధర్మం అని నేను భావించాను కనుక ధర్మం చేయమని మీకు భక్తుల తరపున వినతి. వింటే వినండి, లేకపోతే లేదు. సో చూద్దాం మరి రేపు ఎల్లుండిలో సమావేశం త్వరగా జరగాలని, అలాగే శ్రీకృష్ణకి జరిగింది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ముఖ్యమంత్రి ఆర్ ముఖ్యమంత్రి కన్నా పవర్ఫుల్ స్థానంలో చక్కగా ఆయన పలకవలసిన మాటలు పలికే జర్నలిస్ట్ కూడా ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పాలి అని, లేదంటే ఈ ఇష్యూ జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఇష్యూ అవుతుందని చెప్పి భావిస్తూ రేపు కలుద్దాం.